శ్రీశైలం భక్తులు ఒక క్లిక్‌తోనే బలికొట్టే ఫేక్ హోటల్ సైట్లు జాగ్రత్త. సైబర్ నేరగాళ్లు యూజర్లను మోసం చేసి వ్యక్తిగత సమాచారాన్ని దొంగలించడానికి ఎప్పటికప్పుడు సరికొత్త మార్గాలను అన్వేషిస్తూనే ఉన్నారు. అందులోనూ ఈ మధ్య కాలంలో ఫిషింగ్ దాడులు పెరిగిపోతున్నాయి. ఈ ఫిషింగ్ దాడుల్లో సైబర్ నేరగాళ్లు ఏదైనా ప్రముఖ website, uniforms resource locator URL లేదా డొమైన్లను పోలి ఉండే నకిలీ వెబ్సైట్లను తయారు చేస్తారు. దీని ద్వారా వినియోగదారులను మోసం చేస్తారు. తాజాగా ఇలాంటి ఘటనే ఆంధ్రప్రదేశ్లో జరిగింది. శ్రీశైలం హరిత హోటల్ పేరుతో ఉన్న నకిలీ వెబ్సైట్ను నమ్మి ఓ భక్తుడు నిండా మోసపోయాడు. దాదాపు ఏడాది కాలంగా కొనసాగుతున్న ఈ సైబర్ మోసం తాజాగా వెలుగులోకి వచ్చింది. హరిత రిసార్ట్స్ పేరుతో ఏపీ టూరిజం శాఖ హోటళ్లను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ హోటళ్లలో ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడానికి ఓ వెబ్సైట్ను ఏర్పాటు చేశారు. అయితే అచ్చం ఈ వెబ్సైట్ను పోలిన మరో వెబ్సైట్ను సైబర్ కేటుగాళ్లు తయారు చేశారు. బెంగళూరుకు చెందిన ఓ పర్యాటకుడు ఆన్లైన్లో శ్రీశైలంలో హరిత హోటల్ పేరుతో ఉన్న వెబ్సైట్ను ఒరిజినల్ అని నమ్మాడు. ఆ నకిలీ వెబ్సైట్ నిర్వాహకుడికి ఫోన్లో సంప్రదించి రూమ్ దర్శనం కోసం 15,950 రూపాయలు ఆన్లైన్లో చెల్లించాడు. అనంతరం బుకింగ్ రసీదు తీసుకుని ఆదివారం శ్రీశైలంలోని హరిత హోటల్కు వెళ్లాడు. హోటల్ నిర్వాహకులు ఆ రసీదు చూపించగా అది నకిలీదని టూరిజం సిబ్బందికి చెప్పారు. దీంతో ఆ పర్యాటకుడు షాక్కి గురయ్యాడు. అనంతరం ఆ హరిత రెస్టారెంట్ మేనేజర్ పవన్ను వివరణ కోరగా అది నకిలీ వెబ్సైట్ అని తెలిపారు. ఈ సైబర్ మోసం గురించి ఫిబ్రవరిలో శ్రీశైలం పోలీసుకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఈ నకిలీ వెబ్సైట్ల పట్ల భక్తులు, పర్యాటకులు జాగ్రత్తగా ఉండాలని, ఇలాంటి వాటిని సంప్రదించకూడదు అని చెప్పారు. కేవలం అధికారిక వెబ్సైట్లోనే వసతి గదులు బుక్ చేసుకోవాలని చెప్పారు. కాగా ఈ ఫిషింగ్ దాడులతో డబ్బుతో పాటు వ్యక్తిగత సమాచారాన్ని సైబర్ కేటుగాళ్లు దొంగలిస్తున్నారు. ప్రధానంగా ఈ నకిలీ వెబ్సైట్ల లింకును వీరు లక్ష్యంగా చేసుకున్న వ్యక్తులకు ఈమెయిల్, టెక్స్ట్ మెసేజ్ ద్వారా పంపిస్తారు. ఈ లింకులో వినియోగదారుల పాస్వర్డ్లు, పేమెంట్ వివరాలు, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించడానికి ఉద్దేశించిన ఫామ్లు ఉంటాయి. అందుకే hotel booking, insurance, lottery, Amazon, Flipkart ఆఫర్లంటూ మెసేజ్లు, ఈమెయిల్ల ద్వారా వచ్చే లింకులను క్లిక్ చేయకూడదు. ఇలాంటి సైబర్ నేరాలను 1930 హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి.